Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, my friend. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear my friend. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, my friend. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear my friend. Happy birthday to you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని శాసనసభ్యులైనటువంటి డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారు బర్త్డే విషయం చెప్పడానికి గ్రామ గ్రామాల నుంచి అందరూ ఆదోనికి రావడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి అన్ని దేవాలయంలో, చర్చిలలో, మసీదులలో ఆయన పేరు తరపున పూజలు పురస్కారాలు చేయడం జరిగింది. అదిగాక జనసేన పార్టీ తరపున మా మల్లప్ప గారి ఆధ్వర్యంలో మా సైనికులు అందరూ కలిసి ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా బిఎన్ టాకీస్ దగ్గర సర్కిల్లో పెట్టడం జరిగింది. వారు ఆదోనికి వచ్చిన 6 నెలల్లోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమంలోని ముందు వరుసలో ఉన్నారు కాబట్టి ఈ రోజు మొదటి బర్త్డే సందర్భంగా వారికి గొప్పగా విషయం చెప్పాలనుకుంటున్నాం. కాబట్టి ఈరోజు మన సైనికుల తరపున జరుపుకుంటున్నాము. 52 సంవత్సరాలు పూర్తి చేసుకొని 53వ సంవత్సరంలో అడుగుపెడుతున్న పార్థసారథి గారికి మా ఆదోని జనసేన పార్టీ తరపున, మా పవన్ కళ్యాణ్ గారి తరపున, మా ఇన్ఛార్జ్ మల్లప్ప గారి తరపున, మా సైనికుల తరపున, కూటమి తరపున, అందరి తరపున వారు అష్ట ఐశ్వర్యాలతో ఇలాగే ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. నా పేరు మలిశెట్టి రేణు వర్మ, జనసేన పట్టణ అధ్యక్షుడు.
ముందుగా ఆదోని ఆశాజ్యోతి, ప్రజల గుండె చప్పుడు, 30 ఏండ్లుగా నలుగుతున్నటువంటి ఆదోని నియోజకవర్గాన్ని ఇక్కడ 28 రోజుల్లోనే ఆదోని శాసనసభ్యులుగా వహిస్తున్నటువంటి ఆదోని శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ పివి పార్థసారథి అన్న గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు ఆదోని జనసేన పార్టీ నాయకత్వంలో, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ మల్లప్పన్న గారి నాయకత్వంలో, మా జనసేన పార్టీ సీనియర్ నాయకుల యొక్క నాయకత్వంలో ఈరోజు డాక్టర్ పివి పార్థసారథి అన్న గారి జన్మదిన వేడుకలు ఇక్కడ ఆదోని ప్రాంతంలో అన్నదాన కార్యక్రమాల్ని ఎంతో అద్భుతంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మా డాక్టర్ ఎమ్మెల్యే పివి పార్థసారథి అన్న గారి జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా నిర్వహిస్తూ ఉంటే ఈరోజు ఆదోని ప్రజలకు ఒక గర్వించదగ్గ విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు డాక్టర్ పివి పార్థసారథి అన్న గారికి 52 సంవత్సరాలు పూర్తి చేసుకొని 53వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో ఆయనకు మంచి ఆయుర ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయన ఆదోని నియోజకవర్గానికి మరిన్ని ఎన్నో అద్భుతమైనటువంటి సేవలు అందించే విధంగా ఆ భగవంతుడు పార్థసారథి గారి వెంట ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు పార్థసారథి గారికి మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరఫున, అదేవిధంగా మా పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారి తరఫున, యావత్ ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. ఈరోజు మా ఆదోని యంగ్ అండ్ డైనమిక్ ఎమ్మెల్యే గారు పివి పార్థసారథి గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ తరఫున అన్నదాన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆదోని 30 ఏళ్ల నుంచి వెనకబడిన దీంట్లో ఈయన కొత్తగా వచ్చి ఆదోని అభివృద్ధి చేస్తానని చెప్పి రోడ్లు వైండింగ్ అయితే మీ రోడ్లు గుంతలమయమైన దాన్ని రోడ్లను ఏపీయడం అయితే కానీ పల్లెల్లో పైన కొట్లాడి ఫండ్స్ తీసుకొని వచ్చి పల్లెల్లో సీసీ రోడ్లు అయితే ఏం కానీ ఎప్పటికీ నేను ఆదోని అభివృద్ధి కోసమే పాటు పడతానని చెప్పి అహర్నిశలు కష్టపడుతున్న మా ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
పార్థసారథి గారికి
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
MLA గారు.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.